శ్రీకార్తీక పురాణము పంతొమ్మిదో అధ్యాయము. చాతుర్మాస్య వ్రత ప్రభవ నిరూపణ. నైమిశారణ్యమందున్న మహామునులందరూ కలిసి చిదానందుని స్తోత్రము చేసిన పిమ్మట జనానసిద్ధుడను ఒక మహాయోగి, దీనబాంధవ, వేదవేద్యుడవని, వేదవ్యాసుడవని, అద్వితీయుడవని, సూర్యచంద్రులే నేత్రములుగా గలవాడవని, సర్వాంతర్యామివని, బ్రహ్మరుద్ర దేవేంద్రాదులచే సర్వదా పూజింపబడువాడవని, నిత్యుడవని, నిరాకారుడవని సర్వజనులచే స్తుతించబడుతున్న ఓ మాధవ, నీకివే మా హృదయపూర్వక నమస్కారములు. సకల ప్రాణకోటికి ఆధారభూతుడవగు ఓ నందనందన, మా స్వాగతములు స్వీకరింపుము. నీ దర్శన భాగ్యము వలన మేము మా ఆశ్రమములు, మా నివసస్థలములు అన్నీ పవిత్రములైనయి. ఓ దయామయ, మేమీ సంసారబంధము నుండి బయటపడలేకుంటిమి, మమ్ములను ఉద్ధరింపుము. మానవుడెన్ని పురాణములు చదివినా, ఎన్ని శాస్త్రములు విన్నా నీ దివ్యదర్శనమును బడయజాలడు. నీ భక్తులకు మాత్రమే నీవు దృగ్గోచరుడవగుదువు. ఓ గజేంద్రరక్షక, ఉపేంద్ర, శ్రీధర, హృషికేశ, నన్ను కాపడుము అని మైమరచి స్తోత్రము చేయగా శ్రీహరి చిరునవ్వు నవ్వి, జనానసిద్ధ, నీ స్తోత్రవచనమునకు నేనెంతో సంతసింవితిని, నీకిష్టమైన వరమును కోరుకొనుము అని పలికెను. జనానసిద్ధుడు, ప్రద్యుమ్న, నేనీ సంసార సాగరము నుండి విముక్తుడను కాలేక శ్లేష్మమున పడిన ఈగవలె కొట్టుకొనుచున్నాను. కనుక నీ పాదపద్మములపై నా ధ్యానముండునట్లు అనుగ్రహింపుము, మరేదియు నాకక్కరలేదు అని వేడుకొనెను. అప్పుడు శ్రీమన్నారాయణుడు, ఓ జనానసిద్ధుడా, నీ కోరిక ప్రకారం అటులనే వరమిచ్చితిని. అదేకాక మరొక వరము కూడా కోరుకొనుము, ఇచ్చెదను. ఈ లోకమందు అనేకమంది దురాచారులై బుద్ధిహీనులై అనేక పాపకార్యములు చేయుచున్నారు. అట్టివారి పాపములు పోవుటకై ఒక వ్రతమును కల్పించుచున్నను. ఆ వ్రతమును సర్వజనులు ఆచరించవచ్చును. సావధానుడవై ఆలకింపుము. నేను ఆషాఢశుద్ధ దశమి రోజున లక్ష్మీదేవి సహితముగా పాలసముద్రమున శేషశయ్యపై పవళింతును. తిరిగి కార్తీకమాసమున శుద్ధ ద్వాదశి వరక చాతుర్మాస్యమని పేరు. ఈ కాలంలో చేయు వ్రతము నాకు మిక్కిలి ప్రీతికరము. ఈ వ్రతమును చేయనివారికి సకల పాపములు నశించినా సన్నిధికి వత్తురు. ఈ చాతుర్మాస్యమునందు వ్రతమును చేయనివారు నరకకూపమున బడుదురు. ఇతరుల చేత కూడా ఆచరింప చేయవలయును. దీని మహాత్మ్యమును తెలిసియుండియు వ్రతమును చేయనివారికి బ్రహ్మహత్యాది పాతకములు కలుగును. వ్రతము చేసినవారికి జన్మ, జర, వ్యాధుల వలన కలుగు బాధలుండవు. దీనికి నియమితముగా ఆషాఢశుద్ధ దశమి మొదలు శాకములును, శ్రావణశుద్ధ దశమి మొదలు పెరుగును, భాద్రపద శుద్ధ దశమి మొదలు పాలును, ఆశ్వయుజ శుద్ధ దశమి మొదలు పప్పుదినుసులు విసర్జించవలెను. నాయందు భక్తిగలవారిని పరిరక్షించుటకే నేనిట్లు నిజద్రావ్యాజమును శయనింతును. ఇప్పుడు నీ వసంగిన స్తోత్రమును త్రిసంధ్యలయందు భక్తి శ్రద్ధలతో పఠించిన వారు నా సన్నిధికి నిశ్చయముగ వత్తురు అని శ్రీమన్నారాయణుడు మునులకు బోధించి శ్రీమహాలక్ష్మితో గూడి పాలసముద్రమున కేగి శేషపనుపు మీద పవ్వళించెను. ఈ విధంగా విష్ణుమూర్తి జనానసిద్ధి మొదలగు మునులకు చాతుర్మాస్య వ్రతమహాత్మ్యమును ఉపదేశించెను. ఈ వృత్తాంతమును ఆంగీరసుడు ధనలోభునకు తెలియచేసెను. కావున ఈ వ్రతమును ఆచరించుటకు స్త్రీ పురుష భేదము లేదు. అన్ని జాతుల వారును చేయవచ్చును. శ్రీమన్నారాయణుని ఉపదేశము ప్రకారము మునిపుంగవులందరూ ఈ చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించి ధన్యులై వైకుంఠనికేగిరి. పంతొమ్మిదో అధ్యాయము సమాప్తము.